మండల కేంద్రమైన కలువాయి బస్టాండ్ సెంటర్లో అన్ని పార్టీల జేఏసీతో చేపట్టిన రిలే దీక్షలకు అందరి మద్దతు లభిస్తోంది. బీజేపీ వెంకటగిరి నియోజకవర్గ incharge S S R Naidu, C I T U union retired ప్రభుత్వ వైద్యుడు పెంచల సుబ్బయ్య రిలే దీక్షకు తమ మద్దతు తెలిపారు. అనంతరం ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కలువాయి మండలం నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని, తిరుపతి జిల్లాలోకి కలువాయి మండలం చేరితే కలిగే నష్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, మండల ప్రజలు, ఎస్వీఎన్ స్కూల్ విద్యార్థులు పాల్గొని తమ సంఘీభావం తెలిపారు.
సేవ్ కలువాయి. నెల్లూరు జిల్లా ముద్దు, నెల్లూరు జిల్లా ముద్దు.
రైతుకు సంబంధించి ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి కరెంటు మెయిన్ ఆధారం. కరెంటు కరెంట్ లేకపోతే వ్యవసాయమే లేదు. ఆ కరెంటుకు సంబంధించినటువంటి అవసరాలు వచ్చినప్పుడు ఇది వరకు పొదలకూరులో ఉంటే ఎంతో సులభంగా ఉండేది. ఇప్పుడు గూడూరుకి ఎక్కడికో మార్చారు. మళ్ళా జిల్లా కేంద్రం అంటే నెల్లూరు అంటే రైతులు ఒక ట్రాన్స్ఫారం కాకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం సులభం. తిరుపతికి వెళ్ళి రావాలంటే ఆ రైతు ఇంక పంటే వద్దంటాడు. ఆ రైతు నాకు ఈ వ్యవసాయమే వద్దనే పరిస్థితి. ప్రతి వ్యవస్థ మీద దీని యొక్క ప్రభావం ఎంత ఉంటుంది. జల సంబంధమైనటువంటి వివాదాలు మనము ఈరోజు సోమేశ్వర నీళ్ల మీద మన యొక్క మండలాలన్నీ ఆధారపడి ఉన్నాయి. మనందరం నెల్లూరు జిల్లాలో ఉన్నాం కాబట్టి, సోమేశ్వర డ్యాము నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి అక్కడ అధికారులు అందరూ ఒకే జిల్లాకు చెందిన వాళ్ళు కాబట్టి నీటి విడుదలలో, నీటి నిలుపుదలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోతున్నాయి. అలా కాకుండా డ్యాము నెల్లూరు జిల్లాలో ఉండి మనం తిరుపతి జిల్లాకు పోతే మన నీటికి సంబంధించినటువంటి అధికారులు, మన కాలువలకు సంబంధించినటువంటి అధికారులు తిరుపతి, డ్యాముకు సంబంధించినటువంటి అధికారులు నెల్లూరు, వాళ్ళిద్దరి మధ్య సమన్వయం జరుగుతుందా? జరిగే సమస్య లేదు, ఉండదు. ఎందుకంటే నేను అధికారిని, ఆయన అధికారిని, ఆయన చెప్పినట్టు నేను ఎందుకు వినాలా, నేను చెప్పినట్టు ఆయన ఎందుకు వినాలా అనేటువంటి ఇగో వాళ్ళ మధ్య ప్రారంభమవుతుంది. ఈరోజు కండలేరు డ్యామ్ విషయం తీసుకుంటే మన అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి పొదలకూరు, మనుబోలు మండలాల యొక్క నీటి పారుదల, తాగు సాగునీటి యొక్క అవసరాలన్నీ కండలేరు డ్యామ్ మీద ఆధారపడి ఉంటాయి. కండలేరు డ్యాము ఈ రోజు తిరుపతికి కానీ వెళ్ళిపోతే ఆ రెండు మండలాల పరిస్థితి మనం ఈ రోజు ఎట్లా రాబోయే రోజుల్లో పొరపాటుని జరిగితే ఎలా ఇబ్బందులు పడతామో అంతకన్నా ఇబ్బందులు వాళ్ళు. మనకి క్యాచ్మెంట్ ఏరియాలో ఉండే సోమశిలకి కొంచెం నీళ్లు వచ్చినా మనకు అవసరానికి ఏదన్నా గొడవలు పెడుతున్నా వదులుతారు. వాళ్ళకి అలా కాదు, సోమశిలలో నీళ్లు పంపిస్తేనే వాళ్ళకి నీళ్లు. తిరుపతికి నీళ్లు కావాలని గతంలో డ్యామ్ లో నుంచి మొన్న అధికారులు వస్తే ఎందుకయ్యా కాలువ నీళ్ళన్నీ మా చెరువుల మీద పెడుతున్నారు. మా రైతాంగం అంతా వరి నార్లు పోసుకొని ఉంటే ఈ రోజు మీరు వచ్చేసి నీళ్లు పెట్టేశారు, మొత్తం నార్లన్నీ పోయినాయి. వాళ్ళు మళ్ళీ ఎక్కడ తెచ్చి నార్లు పోసుకుంటారని మేము అడిగితే వాళ్ళు చెప్పినటువంటి సమాధానం, సార్ ఇరవై సంవత్సరాల క్రితము తిరుపతికి నీళ్లు లేకపోతే, తిరుపతిలో తాగేదానికి నీళ్లు లేకపోతే కండలేరు డ్యాములో అడుగునున్నటువంటి నీటిని మిషన్ల ద్వారా కాలువలు తీసి తిరుపతికి తీసుకొని పోయినారు. అప్పటి ప్రజా నాయకులు, ప్రజాప్రతినిధుల ఒత్తిడి వల్ల అలా చేయాల్సి వచ్చింది.
మీరందరూ కూడా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువ మంది జన సమీకరణ చేయాలనుకున్నప్పుడు మేము మీకు తెలియజేస్తాం. ఈరోజు స్వచ్ఛందంగా మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాలనేటువంటి సంకల్పాన్ని వాళ్ళకి వాళ్ళకి రగిలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా జరిగితేనే మన ఉద్యమం కూడా సక్సెస్ఫుల్ గా మనం విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ కోణంలో అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం గతంలో కూడా అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఇది మనకు అందరికీ సంబంధించినటువంటి విషయం. ఏదో తెలుసో తెలియకో మనం తిరుపతి గారి జిల్లా వెళ్తే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. మనకి రెవెన్యూ సంబంధించింది కావచ్చు, మనకి అనేక విషయాలు ఈ తిరుపతి జిల్లాలకి అదే నెల్లూరు జిల్లాకి ముడిపడి ఉంటాయి కాబట్టి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మేము పార్టీ పరంగా కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మా పార్టీ పరంగా మాకు తిరుపతి జిల్లాలో ఉంది, మేము ఉండేది నెల్లూరు జిల్లాలో. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే కనీసం నూట ముప్పై కిలోమీటర్లు మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం కారులో వెళ్తే కూడా కనీసం మూడు గంటలు టైం పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అయినా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అదేవిధంగా సామాన్య ప్రజలు వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడాలో మనందరం కూడా అర్థం చేసుకొని ఈ యొక్క మన కార్య ఉద్యమాన్ని మనం విజయవంతంగా చేసి సక్సెస్ఫుల్ గా మనం మన నెల్లూరులో కొనసాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా, ఒక వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ గా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో మనకి అసెంబ్లీ పునర్విభజన జరిగేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా పార్లమెంటు పునర్విభజన జరిగే అవకాశం ఉంది. అప్పుడు మనకి రాపూరు, సైదాపురం, కలువాయి ఇవన్నీ కూడా మనకి పునర్విభజనలో నెల్లూరు జిల్లాలో ఇప్పుడు పది ఉంటే ఇంక రెండు పెరిగేటువంటి అవకాశం ఉంది.
ఎందుకంటే చిన్న పని కాదు ఇది. మొదటి రోజున స్టార్ట్ చేసినప్పుడు దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ ఒకటి స్టార్ట్ చేశాను షఫీ, దాంట్లో కూడా నా పేరు యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మేము వచ్చేసి ప్రస్తుతం నెల్లూరులో ఉన్న మా ఆత్మ, మా ఆలోచనలు, మా అభిమానం, మా అనుభవాలు ఎల్ల ఎల్లప్పుడూ కలువాయి మీదే ఉంటుంది. నిజం చెప్పాలంటే రాత్రిపూట కలలు కానీ వస్తే చెప్పచ్చు చెప్పకూడదు, ఇప్పటికి నెల్లూరు ఒక్కసారి కూడా రాలా. ఎంతసేపు కలువాయే వస్తుంది.